ఇప్పుడు ఎట్లా అని
అప్పుడు రాజశేఖర్ ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే చేసినాము. మళ్ళా తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు, మళ్ళా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు. హండ్రెడ్ పర్సెంట్ తీసే బాధ్యత మాది, నమ్ముతారా?
వర్షాకాలాల గింత గింత దొడ్డు పాములు వచ్చి పంటాయి. మేము ఎట్లా పిల్లగాళ్ళని పట్టుకొని
అదే ఆ మాట కోసం వస్తున్నాం సార్, రండి. మా
హండ్రెడ్ పర్సెంట్ మేము మాట ఇస్తున్నాం మీకు.
మాకు ఇందిరమ్మ ఇండ్లు కూడా వద్దు, ఈడ ఇందిరమ్మ ఇండ్లు వద్దు, మాకు ఈడ జాగలు వద్దు, ఇది మాకు ఇదే మాట.
అమ్మా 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 వా అమ్మ వాళ్ళ వాళ్ళకి ఎట్లా న్యాయం జరిగిందో అదే రకంగా మీకు కూడా చేసే బాధ్యత నాది.
ఆ అదే రకంగా కావాలి కావాలి అంతే.
ఆ?
సార్ చెప్పిండు కదమ్మా, ఆవేశంతో కాదు, కొంచెం ఆలోచనతో చెప్పండి.
నేను సోయం బాపురావు మంజూరు రైట్, చేసే బాధ్యత నాది.
గుర్తున్న అలా
ఆ? కాంగ్రెస్ పార్టీ అప్పుడు నాకు
సరే.
మమ్మల్ని మీరు ఇడిసి పెడితే
మంచి దగ్గర ఉండే చేసిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ అన్న మంచి మంచి దగ్గర ఉన్నది చేస్తాడు. అంతకంటే చెప్పయ్యా.
కిండ్రు ఈ ఊళ్ళే ఇప్పుడు మా మొన్నటి ఆనబడి నీళ్ళు వచ్చినాయి ఇండ్లల్లా వచ్చినాయా మాకు పాములు తేళ్ళు అన్ని వచ్చినా మేము పోని భరించినాం.
ఇగో అవన్నీ మునిగిపోం సార్,
ఆ మరి ఇప్పుడు ఇండ్లకు ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఆమె ఇస్తుండ్రు, ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఆమె ఇస్తున్నారు, ఇండ్లు ఇస్తాం, ఇండ్లు లేపెత్తాం లేపెత్తాం.
మాకు ఈ ఊరు ఆగవక్క.
ఏంటికి ఇచ్చుడు మమ్మల్ని, ఏంటికి మగ్గ పెట్టుడు, మమ్మల్ని తీసట్టు ఎత్తయ్య రాదా? లేకుంటే ఈయన సాగుండ్రా నుండ్రి. మరి మా ఓట్ల గురించి ఏంటికి ఆశపడుతున్నారు మీరందరూ? వెయ్యకపోయినా నీవు ఈడ్స పెట్టుండ్రి కదా.
ఆ బాపురావు తీస్తామ్మా, మీ లిస్టులు ఉన్నది, లిస్టులో ఉన్నది.
ఆ తీస్తా తీస్తా లిస్టు ఉన్నదన్న మాటనే ఉన్నది కానీ మా ఊరోళ్ళు సాగనియ్యరు. వాళ్ళు పోయిండ్రు, సేఫ్టీలు ఉన్నారు కదా.
ఊరోళ్ళు ఏం చేయరు, వాళ్ళు మంచిగా ఉంటే, ఎమ్మెల్యేలు మంచిగా ఉంటే ఊరోళ్ళు ఏమీ చెయ్యరు.
ఊరోళ్ళు కాదు, వాళ్ళే.
ఊరోళ్ళు అందరు కలిసిండ్రు, ఇక వాళ్ళందరిది అయిపోయింది, మాది ఇంత ఉన్నది. ఇప్పుడు మా ఊరును లేపేదాకా మేము పట్టే పట్టినాము, కానీ అయినా మాది ఆడోళ్ళ జాగుతలేదు.
సాగుతలేదు. మేము అంతా గరీగాళ్ళం ఉన్నాం ఈడ, ఇప్పుడు గుడిసెలలో ఉన్నాం ఈడ.
ఏం చేస్తావు? ఇప్పుడు కైకిలు పోయి తెచ్చుకొని తినేటోళ్ళము మేము. ఇండ్లు కట్టుకున్నంత మాకు కెపాసిటీ ఉన్నదా? జాగలు కొనుక్కున్నంత కెపాసిటీ ఉన్నదా? మరి ఏడికెళ్ళి పెడతాం?
లేదు మా దగ్గర.
పొట్టకు తినమంటావా? మేము జాగలు కొనుక్కొని వేరే తాట పోయి బతుకుతామా?
మళ్ళీ మాకు తిరిగేటంత తెలివి కూడా లేదు.
లేదు, చదువుకో. కాళ్ళు మొక్కుతాం కానీ ఏం చెయ్యలేవయ్యా నువ్వు, మాకు మాత్రం నువ్వేం చెయ్యలేవు. నేను బల్ల గుద్ది నీ ముఖం ముందట నేను చెప్తున్నా కానీ నువ్వు మాకు ఏం చెయ్యలేవు.
నూట తొంభై మంది
మేము నీకు ముప్పై సార్లు వచ్చినాం.
నూట తొంభై మంది సమస్య తెలియదు. బేగంది స్పెషల్ కేసు ఇది. మినిస్టర్ అమ్మని తీసుకొచ్చి అన్ని మీ కష్టాలు దూరం చేస్తుంది. నేను తెలుసు, నేను మొత్తం ఊరు తిరిగి- తిరిగినా నేను.
మీరు అప్పుడు తిరిగిన పరిస్థితి వేరు సార్. మీరు ఎలక్షన్ అప్పుడు తిరిగినారు రోజు రోజుకు.
ఇప్పుడు వచ్చినప్పుడల్లా సార్ ఇదే మాట మాట్లాడుతున్నారు.
అవును సార్, మీరు ఎలక్షన్ తర్వాత ముందు కూడా వచ్చినట్టు మొన్న రీసెంట్ గా జరిగిన ఎలక్షన్.